అటు ఎల్బీ నగర్ లో కూడా వాన ముంచెత్తింది. అక్కడి పరిస్థితిపై మరింత సమాచారాన్ని TV9 senior correspondent Vidyasagar అందిస్తారు.
నైరుతి ఋతుపవనాల ప్రభావంతో గ్రేటర్ వ్యాప్తంగా కూడా వర్షం దంచికొట్టింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం కాక ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారినటువంటి సిచ్యువేషన్. ముఖ్యంగా గ్రేటర్ Hyderabad లో ఎల్బీ నగర్ జోన్లో ఉన్నాం. ప్రస్తుతం మనం ఎల్బీ నగర్ జోన్లో చింతలకుంట చెక్ పోస్ట్ వద్ద జాతీయ రహదారి మీద ఏ విధంగా వాటర్ స్టాగ్నెట్ అయిందో చూడొచ్చు. ఇంత పెద్ద రహదారి మీద పూర్తి స్థాయిలో వాటర్ స్టాగ్నెట్ కావడంతో కాసేపు ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలగ్గా డిఆర్ఎఫ్ మాన్సూన్ ఏదైతే ఎమర్జెన్సీ టీమ్స్ ఉన్నాయో అవి ఇక్కడికి చేరుకొని వాటర్ని క్లియర్ చేసేటువంటి ఆ పనిలో నిమగ్నమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో వాటర్ కొంచెం కొంచెం వెళ్ళడంగా ఇప్పటికే ట్రాఫిక్ని కొంత రెగ్యులేట్ చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఈ వాటర్ క్లియర్ అయితే తప్ప పూర్తి స్థాయిలో వాహనాల రాకపోకలు సాఫీగా జరిగేటువంటి అవకాశం లేదు. నగర వ్యాప్తంగా కూడా భారీ వర్షం దంచుకొట్టిన వేళ ఇలాగే గ్రేటర్ వ్యాప్తంగా ఉన్నటువంటి 142 వాటర్ స్టాగ్నెంట్ పాయింట్స్లో కూడా ఇదే సిచ్యువేషన్ నెలకొంది. ముఖ్యంగా శేర్లింగంపల్లి జోను, కూకట్పల్లి జోను, చార్మినారు, ఖైరతాబాద్, ఎల్బీ నగర్ ఈ జోన్ల మీద ప్రభావం ఎక్కువగా ఉండడంతో వాతావరణం అంతా కూడా ఏదైతే ఆ వర్షం భారీగా కురిసిందో 5 నుంచి 6 సెంటీమీటర్ల అత్యంత గరిష్ట వర్షపాతం నమోదైంది. టోలీ చౌక్లో 200 ఏళ్ల నాటి భారీ వృక్షం విరిగిపడితే 4 బైకులు దెబ్బతిన్నాయి. దాంతోపాటు ఒక మనిషికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి కూడా మనము చూసాము. పూర్తి స్థాయిలో వాటర్ స్టాగ్నెట్ అనేది ఎక్కడికక్కడికి నిలిచిపోవడంతో పెద్ద ఎత్తున లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రధాన రహదారుల మీద ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఆ తర్వాత వాటిని మాన్సూన్ సిబ్బంది, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి చేరుకొని ఆ వాటర్ని క్లియర్ చేసేటువంటి పరిస్థితుల్లో నిమగ్నమయ్యారు. అత్యధికంగా శేర్లింగంపల్లి, చార్మినార్ జోన్లో 5 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం పడితే ఖైరతాబాద్, ఎల్బీనగర్ జోన్లు ఉన్నాయి. ఇక్కడ కాస్త 3 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు పడినప్పుడు మ్యాన్ హోల్ తెరుచుకొని ఉంటే అటువైపుగా ఎవరు వెళ్ళొద్దు. అదేవిధంగా చెట్ల కింద కానీ కరెంటు పోల్ల వద్ద కూడా వెళ్లకుండా ఉండడమే బెటర్. భారీ వర్షాలు పడినప్పుడు వర్షం తగ్గిన వెంటనే బయటికి వస్తే వరద నీరంతా కూడా ప్రవహిస్తుంటుంది. ఎక్కడ ఏ మ్యాన్ హోల్ తెరిచి ఉందో అటువంటి తెలిసేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రజలంతా కూడా వాటర్ క్లియర్ అయిన తర్వాత మాత్రమే ఆ మార్గాల గుండా ప్రయాణించాలంటూ కూడా బల్దియా సిబ్బంది సూచనలు జారీ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ వెంకట్తో విద్యాసాగర్, TV9 LB Nagar నుంచి.